పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. ఆయన ఇట్లు పలికినప్పుడు జన సమూహములో ఒక స్త్రీ, నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి అని ఎలుగెత్తి పలికెను. అందుకు యేసు, దేవుని వాక్కు ఆలకించి దానిని పాటించువారు మరింత ధన్యులు అని పలికెను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు తన యొక్క బహిరంగ జీవితంలో ప్రజలకు అనేక విషయాలు తెలియజేశాడు. ఎంతో గొప్పగా బోధించి ఉన్నాడు. ప్రభువు యొక్క బోధలు ఆలకించి ప్రభు యొక్క అద్భుత కార్యాలు చూసిన ఒక స్త్రీ ఎంతో సంతోషపడి ప్రభు వద్దకు వచ్చి ఈ విధంగా తెలియజేస్తుంది. నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి అని పలికినప్పుడు ప్రభువు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. దేవుని యొక్క వాక్కును ఆలకించి పాటించువారు మరింత ధన్యులు అని తెలియజేస్తున్నాడు. మరీ తల్లి ధన్యురాలు, ఎందుకంటే మరీ తల్లి దేవుని యొక్క వాక్కును ఆలకించి పాటించింది, దైవ చిత్తాన్ని తెలుసుకుంది, దైవ చిత్త ప్రకారంగా ఈ భూలోకంలో జీవించింది. ప్రియా మిత్రులారా, మరీ తల్లి వలె మనము కూడా ధన్యులు కావాలంటే దైవ చిత్తాన్ని తెలుసుకోవాలి. దేవుని యొక్క వాక్కును విని అర్థం చేసుకుని మన జీవితంలో పాటించాలి. ప్రియా మిత్రులారా, ఇటువంటి వరాన్ని దయచేయమని ఆ ప్రభుని వేడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, మేము కూడా ఈ లోకములో ధన్యము కావటానికి దైవ చిత్తాన్ని తెలుసుకుని దైవ చిత్త ప్రకారంగా ఈ భూలోకములో జీవించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.